Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ వాక్య భాగాలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తుంటున్నాం. మనము ఈ క్రిస్మస్ టైంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి క్రిస్మస్ మూలంగా ఉండటానికి ముగ్గురు వ్యక్తులను మనం చూస్తుంటున్నాం. మొదట మరియమ్మను చూస్తుంటున్నాం, రెండవది యోసేపును చూస్తుంటున్నాం, మూడవది గొల్లల్ని చూస్తుంటున్నాం, గొర్రెల కాపరులని. అలాగుననే నాలుగవది కూడా ఉన్నారు, వారు నక్షత్రమును చూచి వచ్చారు అని మనం చూస్తుంటున్నాం, వారు జ్ఞానులు. అయితే మరియమ్మకు కానీ యోసేపుకు కానీ గొర్రెల కాపరులకు కానీ ప్రత్యక్షమై తెలియజేసినటువంటిది దేవుని దూత ముగ్గురికి మూడు రకాలైనటువంటి విధాలుగా దర్శించి వారితో మాట్లాడటం జరిగింది. ఫస్ట్ మరియతో మాట్లాడినప్పుడు ఆమె దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాను. ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచూ ఉండగా ఆమెతో దూత అన్నటువంటి మాట ఏంటంటే, మరియా భయపడకుము. ఇది మొదటి మరియతో చెప్పినటువంటి మొదటి మాట. దయాప్రాప్తురాలా, నీకు శుభము. ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకుంటున్నటువంటి సమయంలోనే దూతతో మరియా అన్నటువంటి మాట భయపడకుము. తర్వాత యోసేపుతో అన్నటువంటి మాట, ఆయన రెండు విషయాల మధ్య ఘర్షణ పడుతూ తన మనసులో మరియను అవమానపరచకుండా ఆమెకు గర్భం వచ్చిందని తెలిసి ఆమెను ఎలాగైనా విడిచిపెట్టాలని ఆయన ఆలోచించుకుంటూ మనసులో మదన పడుతున్నటువంటి సమయంలో దేవుని దూత ప్రత్యక్షమై యోసేపు మరియను చేర్చుకున్నటకు భయపడకుము, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడకుము. అక్కడ యోసేపుతో కూడా అన్నటువంటి మాట ఏంటంటే భయపడకుము. మూడవదిగా మనం చూస్తుంటున్నాం, గొర్రెల కాపరులు దగ్గర దూత ప్రత్యక్షమైనప్పుడు ఆ మహిమ వారి చుట్టూ ప్రకాశించినప్పుడు ఆ మహిమను చూచి వారు భయపడి గజగజ వణికిపోతున్నటువంటి సమయంలో దూత అన్నటువంటి మాట, దూత కాపర్లతో అన్నటువంటి మాట భయపడకుము.
మూడు చోట్ల మూడు భయాలను మనం చూస్తుంటున్నాం. ముగ్గురు వ్యక్తులతో గబ్రియేలు దూత మాట్లాడినటువంటి విధానం, భయపడవద్దు, భయపడకుము, భయపడకుము, భయపడకుము. మరియా శుభవచనం ఏమిటో అని భయపడుతున్నటువంటి సందర్భం. సాధారణంగా ఆడవారికి దైవ ప్రత్యక్షత అనేటువంటిది చాలా అరుదు. ఎందుకంటే అప్పటికే 400 సంవత్సరాల నుంచి దేవుని యొక్క ప్రత్యక్షత లేదు. మొట్టమొదటిగా క్రొత్త నిబంధనలో దైవ ప్రత్యక్షత కలిగింది మరి జకర్యాకని మనం చూస్తున్నాం. యాజకుడైనటువంటి జకర్యాకు తన వంతు చొప్పున, తన వరుస క్రమం చొప్పున మరి తాను దేవుని మందిరంలోనికి వెళ్ళినప్పుడు దేవుని ప్రత్యక్షత కలిగింది అని మనం చూస్తుంటున్నాం. రెండవది దైవ ప్రత్యక్షత కన్యక అయినటువంటి మరియకు ప్రత్యక్షత కలిగింది. అప్పుడు ఆ ప్రత్యక్షత ఏమిటో, ఆ దూత చెప్పినటువంటి శుభవర్తమానం ఏమిటో ఆలోచించుకొని చుండగానే నువ్వు భయపడకుము అని ఆ దూత మాట్లాడినట్లుగా మనం చూస్తుంటున్నాం. కొన్నిసార్లు దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు నాతోనేనా మాట్లాడుతుంది, దేవుడు మాట్లాడటానికి నేనే సరైనటువంటి వ్యక్తినా, దేవుడు నాతో మాట్లాడుతున్నప్పుడు దేవుడు మాట వినే అంత పరిశుద్ధత లేకుంటే ఆ పరిశుద్ధత నాలో ఉందా అని మనల్ని మనమే బేరీజు వేసుకుంటాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు తాను మాట్లాడాలి అని అనుకుంటే, తన కార్యము జరగాలి అని అనుకుంటే ఆయన ఎవరినైనా వాడుకొనగలడు. ఆమె ఎందుకంటే కన్యక గర్భవతి అయి ఒక కుమారుని కనును అంటే ఆమె కన్య. ఎప్పుడైతే ఆమెతో మాట్లాడుతూ ఆ విషయాన్ని గురించి క్లారిటీ ఇచ్చిందో దేవదూత, వెంటనే ఆమెలో ఒక సంతోషం, ఒక ఆనందం. నేను ఈ లోకానికి ఒక దేవునికి ఒక సాధనంగా నేను వాడబడబోతున్నాను అనేటువంటి సంతోషం ఆమె హృదయంలో కలిగింది. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆమె హృదయంలో దేవదూత ఇచ్చినటువంటి క్లారిటీ, ఇదిగో ఆయన గొప్పవాడవుతాడు, దావీదు సింహాసనం మీద ఆయన ఉంటాడు, ఆయన రాజ్యం చేస్తాడు అని ఎప్పుడైతే దేవదూత క్లారిటీ ఇచ్చిందో వెంటనే ఆమెలో ఉన్నటువంటి భయం పోయింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం భయపడవద్దు. దేవుడు మాట్లాడితే ఆయన ఎవరినైనా వాడుకోగలడు. చిన్నలనైనా వాడుకోగలడు, పెద్దలనైనా వాడుకోగలడు, కన్యకనైనా వాడుకోగలడు, పురుషులనైనా వాడుకోగలడు, స్త్రీలనైనా వాడుకోగలడు. ఎందుకంటే దేవుని వాక్యము నిరర్ధకమయ్యేటువంటిది కానే కాదు. అందుకనే మరియతో అన్నటువంటి మాట, భయపడవద్దు మరియా అన్నాడు. రెండవదిగా మనం చూస్తుంటున్నాం, మరియను విడిచిపెట్టాలని, మరియను అవమానపరచకుండా మరియకు దూరం అవ్వాలని అనుకుంటున్నటువంటి సమయంలో తర్జనా భర్జన పడుతున్నాడు. రెండు విషయాల మధ్య యోసేపు ప్రదానం చేసుకున్నాడు, పెళ్లి చేసుకుందామని. అయితే పెళ్లి చేసుకుంటే నేను కలకాలం ఈమెతో ఎలాగునా జీవించాలి, ఇంత అవమానము, ఇంత గర్భం ధరించిందని తెలిసి, పెండ్లి కాని స్త్రీ గర్భం ధరించిందని తెలిసి మనకు నీవు సహకరించు, నీ సహకారం అందించు, దేవుని కార్యానికి నీవు సహకరించేటువంటి వాడువై ఉంటే అది నీ జీవితానికి ఆశీర్వాదంగా ఉంటుంది ప్రియమైనటువంటి వాళ్ళారా. కాబట్టి నీవు మరియను చేర్చుకున్నటకు భయపడవద్దు అని దేవదూత క్లారిఫికేషన్ ఇచ్చింది. అందుకనే మరియను అవమానపరచటానికి ఇష్టపడలేదు, దూరంగా జరగటానికి ఇష్టపడలేదు. మరియను చేర్చుకుని దైవ కార్యానికి సహకరించటానికి తోడ్పాటయ్యాడు. ఐక్యమై మరి ఆ కార్యములో పాల్పంపులు పొందాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మూడోది, గొర్రెల కాపరులు. దేవుని మహిమను చూచినటువంటి వారు భయపడిపోతుంటున్నారు. ఏంటి మాకు ప్రత్యక్షత? సామాన్య ప్రజలమైనటువంటి మాకు ప్రత్యక్షత ఏంటి? మాకు ఈ మహిమ మేము చూడటం ఏంటి అని ఇది ఏంటో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటున్నారు. కొన్నిసార్లు నీడను చూచి భయపడేటువంటి వారు కూడా ఉన్నారు ప్రియమైనటువంటి వాళ్ళ. నీడను చూచి భయపడేటువంటి వారు కూడా ఉన్నారు. అందుకనే నీడేదో నిజమేదో తెలియక భయపడిపోతుంటున్నారు జనం, ప్రజలు, లోకం నిజమేంటో తెలియక. యేసు ప్రభువారు అన్నాడు, నేనే సత్యమును. పిలాతు అడిగాడు ఆయన మహాసభ ఎదుట నిలబెట్టినప్పుడు, సత్యమనగా ఏమిటి? నేనే సత్యమును అని అన్నాడు. నీడకు నిజానికి తెలియనంత దూరంలో ప్రజలు ఉంటుంటే యేసు ప్రభువారు అంటున్నాడు, నేనే సత్యమును.
సత్యమైనటువంటి ప్రభువు మీరు చూడబోతుంటున్నారు. ఎందుకనో తెలుసా? గొర్రెల కాపర్లకి ఎందుకు ప్రత్యక్షమైందో దేవదూత తెలుసా? గొర్రెల కాపర్లు పస్కా పండుగ వచ్చినప్పుడు యూదులందరికీ మరి ఆ గొర్రె పిల్లలను సప్లై చేసేటువంటి వారు, బలికి సప్లై చేసేటువంటి వారు గొర్రెల కాపర్లు. కాబట్టి వారి యొద్దకు మొదట వెళ్ళి మీరు భయపడవద్దు, ఎందుకనంటే లోకపాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల ఈ లోకంలో జన్మించాడు. మీరు ఆయనను చూడటానికి వెళ్ళండి, మీరు భయపడవద్దు. దేవునికి స్తోత్రం. నువ్వు సామాన్యుడు అవ్వచ్చు, ప్రియమైనటువంటి వాళ్ళ కాపరి అవ్వచ్చు, నిజమేదో నేడేదో తెలియనటువంటి పరిస్థితుల్లో, సత్యమేదో అసత్యమేదో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉండవచ్చు. పరిస్థితుల్లో ఉండి మరి సత్యాన్ని కనుగొనలేకపోతూ ఉంటున్నావేమో, భయపడవద్దు. ప్రభువు ప్రత్యక్షత నీకు దేవుడు ఇస్తుంటున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళ, ఎందుకంటే ఆయనే నిజమైనటువంటి గొర్రెపిల్ల, లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల కాపర్లకు ప్రత్యక్షమయ్యాడు. మీరు భయపడవద్దు, ధైర్యంగా ఉండండి. ఎప్పుడైతే వారు వెళ్ళి చూచారో ఈయనే లోకరక్షకుడని వారు ప్రభువుని చూచి సంతోషించి సాగిలపడి వారి కానుకలు అర్పించి వారు ప్రచురము చేసుకుంటూ తిరిగి వెళ్ళినట్లుగా మనం చూస్తుంటున్నాం. దేవదూత చెప్పినటువంటి మాటలకు అక్కడ చూచినటువంటి వారి కన్నులతో చూచినటువంటి దానిని వారు సంతోషముగా మరి ఆనందిస్తూ మ్యాచ్ అయినట్లుగా ఆ మాటలకు వారు సంతోషించి వారి హృదయాల్లో అత్యానంద భరితులై తిరిగి వెళ్ళినట్లుగా మనం చూస్తుంటున్నాం. కాబట్టి ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో నిజమేదో అబద్ధమేదో, సత్యమేదో అసత్యమేదో తెలియక ఉంటున్నావేమో. ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని చూడు, దేవుని వాక్యాన్ని చూడు, దేవుని హృదయాన్ని చూడు, దేవుని సత్యాన్ని కనుగో. నీవు జీవితంలో భయం అనేటువంటిది ఉండదు. కాబట్టి మరియాతో దూత అన్నటువంటి మాట భయపడవద్దు. యోసేపుతో దూత అన్నటువంటి మాట భయపడకుము. కాపరులతో దూత అన్నటువంటి మాట భయపడవద్దు. ప్రభువు మనకున్నాడు, ప్రభువు మనతో ఉన్నాడు, ప్రభువు మనకు తోడై ఉన్నాడు. ఆయన ఇమ్మానుయేలు, ఆయన ఇమ్మానుయేలు. ఎందుకు భయపడతాం? ప్రతి చిన్న విషయానికి, ప్రతి పెద్ద విషయానికి భయపడే జీవితంలో అశాంతిని పొందుకుంటూ శాంతి లేక సమాధానం లేక ఉంటున్నాము అని అంటే, ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ మాటలు మీ కొరకే. ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి భయపడొద్దు. ఇమ్మానుయేలు దేవుడు మనతో ఉన్నాడు.
ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడింది. ఆయన మనతో ఉన్నాడు. భయపడవద్దు ప్లీజ్ నా ప్రియమైనటువంటి వాళ్ళరా, భయపడవద్దు ప్లీజ్. ఇమ్మానుయేలు దేవుడు మనతో ఉన్నాడు. ఇమ్మానుయేలు దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి భయపడవద్దు. దేవునికి మహిమ కలుగునుగాక. దూతతో చెప్పినటువంటి మాటలు, దూత మరియతో, యోసేపుతో, కాపరులతో చెప్పినటువంటి మాట నీతో కూడా చెప్తున్నాడు. భయపడవద్దు, భయపడవద్దు, భయపడవద్దు. ప్రార్థన చేసుకుందామా? మహాగణుడు అయిన మా తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు బలపరిచి, వారి జీవితాల్లో భయం నుంచి దూరపరిచి, నీ కృపతో మరియమును నింపినట్లుగా నీ కృపతో నింపండి. బలపరిచి మహిమను పొందమని, జ్ఞానులకు సమాధానము, లోకంలో ఉన్నటువంటి మనుషులందరికీ సమాధానము, ఆయనకి ఇష్టలైనటువంటి భూమి మీద.